Sir, this is the file.
Srujana, can you take the Argentina file what we accepted for the animation?
Okay sir.
Come on.
Sir, please leave me.
What's wrong? I like you.
Sir, please leave me. I said leave me.
Bloody bitch.
ఏ, మీ ఎండి నీకు నచ్చలేదా?
నో, నచ్చలేదు. అసహ్యం.
అదేంటి, రుచి చూడకుండానే నచ్చలేదని చెప్తే ఎలా? నీ టేస్టే వేరేనేమో.
బావా ప్లీజ్ వదిలేయండి. నచ్చలేదంతే, ఓకే? నా టేస్టే వేరేలే.
వాడిచ్చే ఉద్యోగం నచ్చింది, వాడిచ్చే శాలరీ నచ్చుతుంది, కానీ
అక్క ఏంటి నువ్వు కూడా నీ మొగుడు వెనకేసుకుని వాడి దగ్గర శాలరీ తీసుకున్నందుకు వాడితో పడుకోమంటావా?
ఏం పొగరా నీకు?
ఏంటి ఆ తలబిరుసు సమాధానం? ఆ ఎండి ఇల్లు కట్టే కాంట్రాక్ట్లో లాభం కూడా చూసుకోకుండా ఉద్యోగం కోసం మీ బావ నీకోసం ఇంత చేస్తే చూడండి నాన్న ఎలా మాట్లాడుతుందో.
ఓకే నాన్న, 1 month time ఇవ్వమనండి. మిమ్మల్ని నేనే పోషిస్తాను. వీళ్ళింట్లో ఉంటున్నావనేగా వీళ్ళిద్దరు.